కేరళలోని వయనాడ్ జిల్లాలో తెల్లవారుజామున ఘోర ప్రమాదం జరిగింది. మెప్పాడి సమీపంలోని వివిధ ప్రాంతాల్లో భారీగా కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఈ ఘటనలో మృతుల సంఖ్య 43కు చేరింది. వందలాది మంది మట్టి దిబ్బల కింద చిక్కుకున్నట్లుగా అధికారులు, పోలీసులు అనుమానిస్తున్నారు. గాయపడ్డ 20 మందిని సమీప ఆసుపత్రులకు తరలించారు.
ഇതാണ് നമ്മളെ മുണ്ടക്കൈ ഇപ്പൊ പൊട്ടിയിട്ടുള്ള അവസ്ഥ ഇതാണിതാ.
ഇന്നലെ വരെ നമ്മൾ മറ്റേ ഇതിലായിരുന്നു,
ക്യാമ്പിലോ?
അല്ല, ശിരൂരത്തെ പ്രശ്നത്തിലായിരുന്നു അല്ലേ?
അതെ.
വയനാട് മുണ്ടക്കൈയിലെ ഉരുൾപൊട്ടലാണിത്. ഇവിടുത്തെ അമ്പലം.
కేరళ రాష్ట్ర విపత్తు నిర్వహణ దళం, అగ్నిమాపక బృందం, జాతీయ విపత్తు స్పందన దళాలు ఘటనా స్థలానికి చేరుకుని మట్టి దిబ్బలను తొలగించే పనిలో నిమగ్నమయ్యారు. అదనపు బృందాలు కూడా వయనాడ్కు చేరుకుంటున్నట్లుగా అధికారులు తెలిపారు. భారీ వర్షాలు కురుస్తుండటంతో సహాయక చర్యలకు ఆటంకం కలుగుతోంది. మెప్పాడి ప్రాంతంలో ఇప్పటి వరకు 5గురి మృతదేహాలు లభ్యమయ్యాయి. కొండ చర్యలు విరిగిపడడంతో అనేక నివాసాలు ధ్వంసమయ్యాయి. వెల్లర్మల స్కూల్ పూర్తిగా వరద నీటిలో మునిగిపోయింది. మెప్పాడి, మండకై ప్రాంతంలో ఇలాంటి విపత్తును ఇప్పటి వరకు చూడలేదని స్థానికులు తెలిపారు.
ഇതാണ് നമ്മളെ മുണ്ടക്കൈ ഇപ്പൊ പൊട്ടിയിട്ടുള്ള അവസ്ഥ ഇതാണിതാ. അലിക്കാക്കന്റെ പെര ഇതൊക്കെ നിൽക്കുന്ന ഏരിയയാണിത്.
మండకైలో అర్ధరాత్రి 1 గంటకు, ఆ తర్వాత తెల్లవారుజామున 4 గంటలకు రెండుసార్లు కొండ చర్యలు విరిగిపడినట్లుగా స్థానికులు తెలిపారు. 400కు పైగా కుటుంబాలపై ఈ ప్రభావం పడినట్లుగా పేర్కొన్నారు. చాలా మంది ఆచూకీ తెలియకపోవడంతో వారి బంధువులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. 16 మందికి మెప్పాడిలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు.
ഇതാണ് നമ്മളെ മുണ്ടക്കൈ ഇപ്പൊ പൊട്ടിയിട്ടുള്ള അവസ്ഥ ഇതാണിതാ. അലിക്കാക്കന്റെ പെര ഇതൊക്കെ നിൽക്കുന്ന ഏരിയയാണിത്. പച്ചക്കാട് പോയ മരുന്നതാ.
మరోవైపు భారీ వర్షాలకు కేరళ రాష్ట్రం అతలాకుతలమవుతోంది. రానున్న 24 గంటల్లో రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఈ మేరకు పలు జిల్లాలకు అలర్ట్ ప్రకటించింది. మలప్పురం, కోజికోడ్, వయనాడ్, కాసర్గోడ్, కన్నూర్ జిల్లాలకు ఐఎండీ రెడ్ అలర్ట్ జారీ చేసింది. అదేవిధంగా ఎర్నాకుళం, ఇడుక్కి, త్రిశూర్, పాలక్కడ్ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. రానున్న 3 గంటల్లో కొల్లాం, అలప్పుజ, కొట్టాయం, ఎర్నాకుళం, త్రిశూర్, మలప్పురం, కన్నూర్ జిల్లాల్లో కొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ అంచనా వేసింది. గంటకు 50 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం కూడా ఉందని పేర్కొంది. ఇక ఐఎండీ హెచ్చరికల నేపథ్యంలో అప్రమత్తమైన అధికారులు సుమారు 10 జిల్లాల్లో ఇవాళ విద్యాసంస్థలకు సెలవు ప్రకటించారు.
ഇതാണ് നമ്മളെ മുണ്ടക്കൈ ഇപ്പൊ പൊട്ടിയിട്ടുള്ള അവസ്ഥ. ഇതാണ് ഇതാ അലിക്കാക്കുന്റെ പെര ഇതൊക്കെ നിൽക്കുന്ന ഏരിയ.
కేరళలోని వయనాడ్ జిల్లాలో తెల్లవారుజామున ఘోర ప్రమాదం జరిగింది. మెప్పాడి సమీపంలోని వివిధ ప్రాంతాల్లో భారీగా కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఈ ఘటనలో మృతుల సంఖ్య 43కు చేరింది. వందలాది మంది మట్టి దిబ్బల కింద చిక్కుకున్నట్లుగా అధికారులు, పోలీసులు అనుమానిస్తున్నారు. గాయపడ్డ 20 మందిని సమీప ఆసుపత్రులకు తరలించారు. ఇక కేరళ రాష్ట్ర విపత్తు నిర్వహణ దళం, అగ్నిమాపక బృందం, జాతీయ విపత్తు స్పందన దళాలు ఘటనా స్థలానికి చేరుకుని మట్టి దిబ్బలను తొలగించే పనిలో నిమగ్నమయ్యారు. అదనపు బృందాలు కూడా వయనాడ్కు చేరుకుంటున్నట్లుగా అధికారులు తెలిపారు. భారీ వర్షాలు కురుస్తుండటంతో సహాయక చర్యలకు ఆటంకం కలుగుతోంది. మెప్పాడి, ముండకై ప్రాంతంలో ఇప్పటి వరకు 5 మృతదేహాలు లభ్యమయ్యాయి. కొండ చర్యలు విరిగిపడడంతో అనేక నివాసాలు ధ్వంసమయ్యాయి. వెల్లర్మల స్కూల్ పూర్తిగా వరద నీటిలో మునిగిపోయింది. మెప్పాడి, మండకై ప్రాంతంలో ఇలాంటి విపత్తును ఇప్పటి వరకు చూడలేదని స్థానికులు తెలిపారు. ఇక ముండకైలో అర్ధరాత్రి 1 గంటకు, ఆ తర్వాత తెల్లవారుజామున 4 గంటలకు రెండుసార్లు కొండ చర్యలు విరిగిపడినట్లుగా స్థానికులు తెలిపారు. 400కు పైగా కుటుంబాలపై ఈ ప్రభావం పడినట్లుగా పేర్కొన్నారు. చాలా మంది ఆచూకీ తెలియకపోవడంతో వారి బంధువులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. 16 మందికి మెప్పాడిలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. మరోవైపు భారీ వర్షాలకు కేరళ రాష్ట్రం అతలాకుతలమవుతోంది. రానున్న 24 గంటల్లో రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఈ మేరకు పలు జిల్లాలకు అలర్ట్ ప్రకటించింది. మలప్పురం, కోజికోడ్, వయనాడ్, కాసర్గోడ్, కన్నూర్ జిల్లాలకు ఐఎండీ రెడ్ అలర్ట్ జారీ చేసింది. అదేవిధంగా ఎర్నాకుళం, ఇడుక్కి, త్రిశూర్, పాలక్కడ్ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది.